కార్తీక మాసం కదా, ఈ పూజలు ఉపవాసాలు ఇవన్నీ వింటుంటే నాకు ఒక కథ గుర్తుకొచ్చింది, కోతి ఉపవాసం కథ. ఒక కోతికి ఏంటంటే ఒకరోజు ఒక స్వామీజీ ఉపన్యాసం వింటదనమాట. దానికి ఆ ఉపన్యాసం చాలా నచ్చుతుంది. అయితే అదేమనుకుంటుంది, ఒకరోజు ఒక పండగ రోజుకి మనం బాగా ఉపవాసం చేస్తాను నేను అని అనుకుంటుంది అనమాట. అనుకుని సరే ముందు జపం చేద్దామని నిర్ణయించుకుంటుంది అనమాట. అంత పనంతా పూర్తి చేసేసుకుని కూర్చుంటుంది. కూర్చుని జపం మొదలు పెడదామని మొదలు పెడుతుంది అనమాట. మొదలు పెట్టగానే దానికి ఒక ఆలోచన వస్తుంది అనమాట. అమ్మో ఈరోజంతా ఉపవాసం ఉన్నాను అనుకో, రేపొద్దున్న నాకు చాలా నీరసం వచ్చేస్తుంది కదా, అప్పుడు ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకి, ఆ చెట్టు నుంచి ఈ చెట్టుకి దూకి పళ్ళు తెచ్చుకోగలుగుతానో లేదో, నీరసం మరీ ఎక్కువైపోతే ఎట్లాగా తెచ్చుకోలేనేమో కదా అని ఆలోచన వస్తుంది. అప్పుడేం చేస్తుంది, ఈ జపం చేయడం ఆపేసి చక్కగా వెళ్ళి చెట్టు చెట్టు వెతికి చక్కగా కొన్ని అరటిపళ్ళు తెచ్చుకుంటుంది. ఇంకా తెచ్చుకున్న వాటిని ఓ మూల దాచిపెడుతుంది అనమాట. దాచిపెట్టి సరే మళ్ళీ జపం స్టార్ట్ చేద్దామని మొదలు పెడుతుంది. చేయగానే మళ్ళీ కొంతసేపటికి ఇంకో ఆలోచన వస్తుంది. మరి రేపొద్దున్న ఈ ఉపవాసం చేశాను కదా, నీరసం వచ్చేస్తుందేమో, నడవలేకపోతానేమో, అప్పుడు ఇది తెచ్చుకున్న అరటిపళ్ళు దగ్గరే ఉంచుకున్నాను అనుకో, వెంటనే తీసుకుని తినొచ్చు కదా అని అనుకుని దాని ఆలోచన దానికే బాగుందనిపించి లేచి అది తెచ్చుకుంటుంది అనమాట. దగ్గరలో పెట్టుకుని అరటిపళ్ళు దగ్గర పెట్టి కూర్చుంటుంది. మళ్ళీ జపం స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేయగానే మళ్ళీ ఇంకో ఆలోచన వస్తుంది. ఒకవేళ నేను మళ్ళీ బాగా నీరసం అయిపోతానేమో, అప్పుడు అది ఒలుచుకుని మళ్ళీ నోట్లో పెట్టుకోవడానికి కూడా కష్టమేమో కదా అని అనుకుంటుంది. అనుకుని అమ్మో చాలా నీరసం వచ్చేస్తుంది, అందుకని ఏం చేస్తాను, మెల్లిగా దీన్ని ఒలుచుకుని పెట్టుకుంటాను, అప్పుడు తేలిగ్గా తినేయచ్చు కదా అనుకుంటుంది. అని ఆ అరటిపళ్ళు ఏం చేస్తుంది, ఒలుచుకుని అక్కడ పెట్టుకుంటుంది. పెట్టుకుని ఇంకా జపం స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ జపాన్ని స్టార్ట్ చేయగానే దానికి ఇంకొక ఆలోచన వస్తుంది. అయితే ఇది భోజనం మళ్ళీ ఒలుచుకుని పెట్టుకున్నాను కదా, రేపటికి ఇంకా తినలేకపోతే ఎట్లాగా, నోట్లో కూడా పెట్టుకోలేకపోతే ఎట్లాగా అప్పుడు అనుకుని ఏం చేస్తుంది, సర్లే నోట్లో పెట్టుకుని అప్పుడు చేసుకుందాంలే జపం అనుకుంటుంది అనమాట. అనుకుని చక్కగా అది ఒలుచుకుని నోట్లో పెట్టుకుని జపం చేయబోతుంది. కానీ నోట్లో ఏమో నిండుగా చక్కగా అరటిపండు నోట్లో పెట్టుకుంటే ఎక్కడ జపం చేస్తుంది? ఇంత కష్టంగా ఉంది కదా, నోట్లో ఉంచుకుని చేయడమే ఉంది ఎందుకు, ఇప్పుడు తినేదే రేపు రేపైనా తినేది ఇదే కదా, అందుకని ఇప్పుడే తినేద్దాంలే అని చెప్పి ఏం చేస్తుంది, శుభ్రంగా తినేస్తుంది. కడుపు నిండుగానే ఏమవుతుంది, చక్కగా నిద్ర వస్తుంది, చక్కగా నిద్రపోతుంది. నిద్రపోయేసరికి ఆ స్వామీజీ ఉపన్యాసం మంచి మర్చిపోతుంది, చక్కగా నిద్రపోతుంది అన్నమాట. బాగుందా మరి కదా?